అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్ అల్గారిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. సో అందుకు తప్పకుండా లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. జనసేనపార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఒక ముఖ్యమైన సమాచారం వచ్చింది. సో అది ఎవరికంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఉన్న జనసేనపార్టీ ముఖ్య నాయకులకు. ఆ ముఖ్య నాయకులకి ఎందుకు వచ్చిందంటే, ఆ ముఖ్య నాయకులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో జనసేన పార్టీని బలోపేతం చేయడంలో కీలకంగా పనిచేస్తూ ఉంటారు. తమ తమ నియోజకవర్గాలలో జనసేనపార్టీ ముఖ్య నాయకులు. సో వాళ్ళు ఇన్ఛార్జీలకు కావచ్చు, లేదా ఇన్ఛార్జిగా లేకపోయినా వాళ్ళు పాజిటివ్ పార్టీ కోసం కష్టపడుతూనే ఉంటారు. సో వాళ్లకు కొన్ని నియమాలను మీరు పాటించాలంటూ జనసేనపార్టీ కేంద్ర కార్యాలయం ఇన్ఫర్మేషన్ అయితే సమాచారాన్ని అయితే తెలియజేయడం జరిగింది. సో అది ఏంటంటే, ఇప్పుడు సపోజ్కు నువ్వు ఒక నియోజకవర్గం తీసుకున్నావు, ఏది ఏదన్నా సపోజ్కు ఒక నియోజకవర్గం తీసుకుంటే ఆ నియోజకవర్గంలో నువ్వు ఒక చిన్న కార్యక్రమం చేసింటావు, జనసేనపార్టీ తరఫున ఒక ప్రజాసేవ చేసింటావు. సో ఆ ప్రజాసేవ చేసే కార్యక్రమంలో నువ్వు జనసేనపార్టీ అని గుర్తించే విధంగా, జనసేనపార్టీ ఈ కార్యక్రమం చేస్తుంది అనే విధంగా, అలాగే జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా నువ్వు చేసే విధంగా ఉండాలంటూ జనసేనపార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఒక సమాచారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ఇక్కడ ఉంది అనమాట. జనసేనపార్టీ నాయకులకు విజ్ఞప్తి: వివిధ రాజకీయ సామాజిక వర్గ అంశాలపై పార్టీ నాయకుడు హోదాలో స్పందించే సమయంలో ఖచ్చితంగా ఈ సూచనలు పాటించాలి. సో అయితే నాలుగు సూచనలు పాటించాలంటూ చెప్పారనమాట. సో మొదటగా మెడలో తప్పనిసరిగా పార్టీ కండువా ఉండాలి. అంటే నువ్వు చేసే కార్యక్రమంలో కంపల్సరిగా నీ మెడలో జనసేనపార్టీ కండువా ఉండాలని చెప్పి అంటున్నారు. రెండోది, కార్యాలయం లేదా ఇంటి నుండి వీడియో రికార్డు చేసేటప్పుడు వెనక భాగంలో పార్టీ లోగో, పార్టీ ఎన్నికల గుర్తు, అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో కూడిన ఫ్లెక్సీ ఉండాలి. అంటే నువ్వు ఒక ఏదన్నా రికార్డు కార్యాలయం లేదా ఇంటి దగ్గర కానీ ఒక రికార్డు చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ జనసేనపార్టీ లోగో, అలాగే జనసేనపార్టీ గ్లాస్ సింబలు, అలాగే పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఫోటో, ఈ మూడు ముఖ్యంగా ఉండాలని చెప్తున్నారు వీడియో రికార్డ్ చేసేటప్పుడు. సో అలాగే మూడో పాయింట్, మాట్లాడే భాష అదుపులో ఉండాలి. ఎటువంటి అసభ్య పదజాలం, బాడీ షేమింగ్ లేకుండా సద్వి సద్విమర్శ చేస్తూ పార్టీ గౌరవానికి భంగం కలగకుండా మాట్లాడాలి. అంటే నువ్వు ఒక అంశం మీద మాట్లాడుతుంటావు, సో దాన్ని పది మందికి నచ్చే విధంగానే మాట్లాడాలి తప్ప ఒక అసభ్యకరంగా వ్యతిరేకంగా మాట్లాడకూడదని చెప్తున్నారు, పార్టీకి భంగం కలగకోకుండా. సో నాలుగో పాయింట్ వచ్చేసి ఈ సూచనలు పాటించని ఎడల మీ వ్యాఖ్యలకు పార్టీ ఎటువంటి బాధ్యత తీసుకోదు అనే విషయాన్ని గమనించగలరు. అంటే మీరు చేసే కార్యక్రమానికి పార్టీ ఎటువంటి బాధ్యత తీసుకోదంట. అంటే మీరు చేసే తప్పు ఉంటే కనుక ఆ కార్యక్రమంలో తప్పు ఉన్నా కానీ లేదంటే ఈ సూచనలు పాటించకపోయినా కానీ ఎటువంటి బాధ్యత అనేది జనసేనపార్టీ తీసుకోదంట. సో అది చెప్తున్నారు. సో మీరు ఈ సూచనలన్నీ పాటించితేనే పార్టీ మిమ్మల్ని గుర్తిస్తుంది. అలాగే మీరు చేసే కార్యక్రమాన్ని పార్టీ కూడా ముందుకు తీసుకెళ్తుంది, ఆ సమస్య మీద పార్టీ పోరాటం చేస్తుంది అని చెప్తున్నారు. సో అయితే కేంద్ర కార్యాలయం నుంచి ఈ సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా జనసేనపార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. ఈ నియమాలు కంపల్సరిగా ప్రతి ఒక్క జనసేనపార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఉన్న క్యాడర్ మొత్తం కూడా పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. సో అలాగే త్వరలో జనసేనపార్టీ నూతన కమిటీ నిర్మాణం చేయడానికి కూడా కార్యాచరణ రూపొందించారు. దానికి సంబంధించి ఇప్పటికే కార్యాచరణ మొదలైంది. అలాగే ప్రతి గ్రామంలో కూడా జనసేన జెండా ఎగరే విధంగా పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుడుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జనసేనపార్టీ ఆంధ్రప్రదేశ్లో బలంగా పోటీకి చేయడానికి సిద్ధమవుతున్నారు. సో చూద్దాం, ఈ నియమాలు కంపల్సరిగా పాటించవలసిందిగా పార్టీ అధినేత గారు పిలుపునిచ్చారు. సో మీరు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి, అలాగే లైక్ చేసి, ఈ వీడియోను మరో ఇరవై ముప్పై మందికి షేర్ చేసి కంపల్సరిగా మీరు మన ఛానల్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు అందరికీ. నమస్తే.